అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు కృష్ణమూర్తి అన్న.
ఏ ఊరన్నా?
అర్లబండ.
ఓకేనా. ఏ తాలూకా అన్న ఇది?
మంత్రాలయం తాలూకు, కర్నూలు జిల్లా.
ఓకేనా. ఇది అట్లాంటిస్ క్రాప్ సైన్స్ వారి బ్లాక్ మాంబా కొట్టినారు కదా?
అవునన్న.
కొట్టి ఎన్ని రోజులైంది?
10 రోజులు అయింది అన్న కొట్టేది.
ఓకేనా. ఇప్పుడు ఎట్లుందన్న?
ఇది మొత్తం ముడత ఉండే, చిన్న కింద ముడత, పై ముడత, బాగా నల్ల త్రిప్స్, లద్దె పురుగ, పచ్చ.
కొట్టక ముందు.
ఇంతకు ముందు ముద్ర ఉండేనా?
అవునా, ఓకే.
మన గ్రోతింగ్ కూడా ఉండలేదు. ఇది కొట్టి బాగుండలేదు.
గ్రోతింగ్ అని బాగుండలేదు. ఓకే. ఈ పూతలో నల్ల పేను ఎన్ని ఉండే అన్న?
ఇది మన బాగా దండిగా ఉన్నాయి, కొట్టిన తర్వాత లేదు.
ఓకేనా.
అందులో మనకి ఇది ఎక్కడ ఇచ్చినారంటే కోసిలో. మనకి బ్లాక్ మాంబా వచ్చిందన్న, మీరు మిరపకు కొట్టండి బాగుంటుంది.
ఓకేనా.
మీరు ఒకసారి ఒక ఎకరాకి వేసిన తర్వాత కావాల్సి అన్ని ఎకరాలకి వేస్తారు, ఒక శాంపుల్కి ఒక ఎకరాకి వేయండి అని ఇచ్చింటే దాన్ని వేసిన మరి క్లియర్గా అయింది ఒక ఎకరా ఆడ.
ఓకేనా. ఓకే.
దాన్ని చూసి దాంతో పాటు దీనికి ఒక 10-15 ఎకరాలకి ఇచ్చింటే అందరూ బాగుంది అంటున్నారు అండి దీన్ని బ్లాక్ మాంబా వచ్చినందుకు ఇది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్గా అయితే మీకు ముడత పోయింది, పేను పోయింది, గ్రోతింగ్ ఉంది, అన్ని తెల్లదోమ పోయింది, అంతా పోయింది క్లియర్గా బాగా నీట్గా ఉంది.
అంత పైంది, అంత పైన మొత్తం నీట్గా ఉంది అంత తోట.
ఓకేనా. ఇప్పుడు చిగుర్లు కూడా బాగా నీట్గా ఏ మాత్రం ముడత కానీ ఎక్కడ కనపడడం లేదు మీకు.
నీట్గా వచ్చినాను. లేదు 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 లేదు.
పేను అని ఎక్కడ చూద్దామని లేదు మీకు.
ఏం కనబడడం లేదు.
ఓకే, మీరు మీ తరపు నుంచి ఒక 15 ఎకరాలు 20 ఎకరాలు కొట్టించారు ఆల్రెడీ మీరు.
కొట్టించినామన్నా, కొట్టించినాము.
ఓకేనా.
ఆ వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉంది, బాగుంది. మామూలుగా ముడత వచ్చింది కూడా పగిలిపోయింది అని చెప్పినారు.
ఓకేనా. ముడత కానీ అంత క్లియర్ అయిందా?
బాగా క్లియర్ అయింది.
Okay.
దోమ, నల్ల త్రిప్స్ ఇవన్నీ ఏమి లేవు, లద్దె పురుగ, పచ్చ పురుగ ఇవన్నీ బాగుండే, బాగా పనిచేసింది అన్నందుకు మళ్ళీ ఇప్పుడు మన 10-15 ఎకరాలు చేసినారు.
Okay.
మళ్ళీ ఈ 2-3 రోజుల్లో మళ్ళీ వేస్తున్నారు దీన్ని Second type రెండోసారి వేపిస్తున్నాం మళ్ళీ నా దీన్ని.
Second type. Okay right. Okay.
ఇది బాగుంటుంది ఏంటి ఒకసారి మీరు ఒకసారి వేసి చూడండి, తర్వాత మీరే రైతులకు చెప్తారని అందుకు దాన్ని చాలా మంది రైతులు కూడా వచ్చి చూసిపోయి కొట్టినారు మొత్తం.
Okay right.
ఇది పక్కన పల్లెలు గిల్లెలు అంతా కొట్టినారు బాగానే, మంచి నీట్గానే.
Thank you అన్న.
Okay, thank you.
Visual side.